పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ కార్యాలయంలో కమిషనర్ నందన్ క్లస్టర్ ఇన్ఛార్జీలు కోఆర్డినేటర్లు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా నగర సుదీర్ఘ చర్చలు జరిపారు డ్రైనేజీల్లో సీల్టును ఎప్పటికప్పుడు తొలగించాలని మంత్రి కార్పొరేషన్ అధికారులకు ఆదేశించారు భగత్ సింగ్ కాలనీలో శాశ్వత ఇంటి పట్టాలకు కేబినెట్ ఆమోదం తెచ్చిన మంత్రికి నేతలు అభినందనలు తెలిపారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సిటీ నియోజకవర్గంలోని సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని అన్నారు ఇరవై రెండు ఎకరాల్లో మార్కెట్ ఏర్పాటు బాధ్యత కార్పొరేషన్ కు అప్పగిస్తామన్నారు నెల్లూరులో ఆదివారం స్కిల్ డెవలప్మెంట్ జాబ్ మేళా నిర్వహిస్తామని పేర్కొన్నారు నిరుద్యోగ యువత పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు एर्ली मॉर्निंग थ्री थ्री ओक्का थ्री జహీర్ కంగ్రాచులేషన్ చెప్పాలి చెప్తున్నా దీనికోసంగా నేను మిగతా కష్టపడినంతా గ్రీతయ కష్టపడి ఇరిగేషన్ డిపార్ట్మెంటు సెక్రటరీతో కలిసి నెంబర్ ఆఫ్ టైమ్స్ కూర్చున్నాను రెవెన్యూ వాళ్ళతో కూర్చున్నాను మన సెక్రటరీతో కూర్చున్న మళ్ళీ వాళ్ళందరినీ ప్రసం పెట్టా నెల్లూరు నుంచి కలెక్టర్ని విజయవాడ పిలిపించి రెవెన్యూ సిసిఆను పెట్ట ఎందుకంటే అంటే ఏదో రాసేస్తే పై మళ్ళీ రెండు రాస్తారని అది తీసుకొచ్చి పెట్టి ప్రొసీజర్ ఎలా చేస్తే సక్సెస్ అవుద్దో చెప్పమంటే ఆ చెప్తే రాస్తే మళ్ళా మూడుసార్లు పది నెల్లకి వచ్చింది మూడుసార్లు సరే లాస్ట్గా ఏంటంటే అందరూ చేశారు నేను తెల్లవారు మూడు గంటలు రెవెన్యూ స్టార్ట్ చేశాడు తెల్లవారు మూడు గంటలు నేను క్యాబినెట్ మళ్ళా మిస్ అయ్యాను పదిహేను రోజులు నేను మొన్న నాలుగు రోజుల క్రితం అక్కడ పోయాను వాటర్ స్విచ్ ఎన్టీఆర్సీ జిల్లా ఓపెనింగ్ అతను కూడా ఇచ్చాను ఎన్టీఆర్సీ జిల్లా ఆ రోజు నా చెక్క ఫెస్టల్ త్వరలో తీపి చెప్తాను అంటే టార్కెట్ పెట్టున్నాయి ఈ క్యాబినెట్ ఎట్టయినా క్లోజ్ చేయాలని దాని ప్రకారం యాక్చువల్గా ఆఫీసర్లు కానీ మినిస్టర్ కానీ వాళ్ళు చేశారు సీఎం కూడా పదకొండు గంటలు క్యాబినెట్ అయితే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ చేశారు ఎయిట్ ఎయిట్ ఫైవ్ అయితే సాటిస్ఫాక్షన్ నాకు ఇది చెప్తున్నాను మనం అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేసినా డింకింగ్ వాటర్ చేసిన దానికంటే కూడా దీంట్లో సాటిస్ఫాక్షన్ ఉంది ఒకటి ఒకటి అయింది మిగతా వన్ బై వన్ యాక్చువల్గా చేసుకోవడానికి వే అవుతుంది నేను క్లియర్గా ఏదో చిన్న చిన్న కొరీలు ఉన్నాయంటే ఊరు పీపుల్ కదా మన ఖాళీ చేయించలే కదా అంటే కాలం నేను చేస్తే పోతే సినిలో నేను యాక్చువల్గా ఇచ్చేమని చెప్తున్నాను